Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees and Anshu Tuffy Sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పేస్టల్ కలర్స్లో చాలా మంచి డిజైన్లో ఉన్నటువంటి సారీస్ చూపించబోతున్నాను. చాలా అంటే చాలా క్యూట్ కలర్స్ అన్నమాట. అన్నీ కూడా పేస్టల్ కలర్స్ ఉంటాయి. పర్టికులర్గా దీని ఇదే కలర్ అంటారు, ఇది రెడ్ కలర్, ఇది పింక్ కలర్, ఇది బ్లాక్ కలర్ అని చెప్పడానికి లేదు అండి. పేస్టల్ కలర్స్ కాకపోతే దానికి దగ్గరగా ఉన్న కలర్ కాంబినేషన్ని నేను మెన్షన్ చేయగలుగుతాను. ఓకే, ప్రాసెస్ ఏంటి అంటే ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఉంటే పే చేస్తాము అని చెప్పండి. కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి ఓన్లీ వాట్సాప్ చాట్ చేస్తే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాము. అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీస్ అనేది పక్కన తీసి పెడుతున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. మనం రెగ్యులర్గా చూసే క్వాలిటీ ఉంటుంది కదా అండి అకీరా అండ్ వెన్నెలా జార్జెట్లో, దానికన్నా మించి వచ్చిందండి వెన్నెలా జార్జెట్. ఇది వెన్నెలానేనా అకీరానా? వెన్నెలా జార్జెటే, కానీ చాలా అంటే చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్తో చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మాత్రం రెగ్యులర్గా ఉండే ఫ్యాబ్రిక్ కన్నా కూడా ఇంకా మంచిగా అయితే కనిపిస్తుంది నాకు. ఫస్ట్ నెంబర్ ఆల్రెడీ పెట్టేశాను కాబట్టి నేను ఇంకా నెంబర్ అయితే చూపించట్లేదు మీకు. శారీ మీకు టోటల్గా లుక్ ఎలా ఉంది అనేది ఒక్కసారి చూసుకోండి. ఇది మనకి లైట్ గ్రీనీ కలర్ అనమాట. పిస్తా గ్రీన్ కలర్లో కొంచెం డార్క్ కలర్ అయితే ఉంటుంది ఈ శారీ. దానిపైన మనకి వైట్ కలర్ ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు చూడండి. బాడీలో వైట్ కలర్ ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. Sari look and sari colour combination నేను దగ్గరగా చూపిస్తున్నాను కదా, మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తానండి. ప్రతిసారి నేను కట్టుకుంటాను కాబట్టి మీరు కట్టుకుంటే సారీ లుక్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి చూసుకుని సారీ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది మనకి పళ్ళు. ఓకే, ఈ సారీలో మనకి బ్లౌజ్ వచ్చేసరికి సారీ మెయిన్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇంకా నేను చూపించినా చూపించకపోయినా అన్ని శారీస్కి కూడా శారీ మెయిన్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది. టోటల్గా మనకి 8 కలర్స్ ఉన్నాయండి. 8 కలర్స్ కూడా నేను కట్టుకొని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మాత్రం మిస్ అవ్వద్దు. ఇది ఒకసారి కలర్ దగ్గరగా చూపిస్తానండి. లైట్ బ్లూయిష్ కలర్ అనమాట. లైట్ బ్లూయిష్ కలర్ చాలా చాలా బాగుంది కలర్ మాత్రం. అన్నీ కూడా పేస్టల్ కలర్స్ ఉంటాయి. శారీలో మనకి పళ్ళు కూడా ఒక్కసారి దగ్గరగా చూపించేస్తాను. శారీలో బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఉంది కదండి, ఈ కలర్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ అన్నీ కూడా నేను స్టేటస్లో అయితే పెడతాము. స్టేటస్లో చూసి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. 480 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఒకసారి తీసుకున్నా మీకు 480 రూపీస్కి వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా cool and pleasant colour combinations. ఇది మనకి పళ్ళు పార్ట్. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం.
శారీ నెంబర్ 3, ఇది మనకి light onion pink colour sari అండి. నెంబర్ వచ్చేసి 3 నెంబర్ అనమాట. శారీ లుక్ వైజ్ చూడండి, మీకు ఎలా ఉంది అనేది అర్థమైపోతుంది. ఒక్కసారి నేను బ్యాక్ టోటల్గా వెళ్తాను, శారీ మొత్తం ఒక్కసారి చూసుకోండి, ఇంకా మీకు అసలు ఎలాంటి డౌట్స్ కూడా ఉండవు. నేను బ్లౌజ్ వచ్చేసరికి అండి, శారీ మెయిన్ కలర్ ఉంది కదా, ఆ కలర్లో బ్లౌజ్ అనేది ఉంటుంది. వైట్ కాకుండా ఇంకొక మెయిన్ కలర్ ఉంది కదా, ఆనియన్ పింక్ అన్నాను, ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. శారీలో డిజైన్ కూడా చూసుకోవచ్చు, ఫ్లవర్స్ లాగా ఇచ్చారు వైట్ కలర్తో. ఓకే, శారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ మీకు కింద కనిపిస్తుంది కదండి, ఆనియన్ పింక్ కలర్. ఇప్పుడు అన్ని శారీస్ మనం ఓపెన్ చేసి చూపించాలంటే కష్టం కాబట్టి నేను మీకు ఇలా చూపించేస్తున్నాను. అయినా ఒక శారీకి నేను చూపించున్నాను కాబట్టి మీకు కూడా ఐడియా వచ్చేస్తుంది. చాలా మంచి కలర్స్, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. మనకి ఫుల్ స్టాక్, కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. నేను నెక్స్ట్ ఇంకొక శారీ అయితే మీకు కట్టుకుని చూపించేస్తాను. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మాత్రం మిస్ అవ్వద్దు. ఇది మనకి కలర్ వచ్చేసరికి గ్రే కలర్ అండి. గ్రే కలర్ బేస్లో వచ్చింది, దాని మీద వైట్ కలర్తో ఫ్లోరల్ ప్రింట్ అనేది కనిపిస్తుంది. మొత్తం ఓవరాల్గా శారీ లుక్ వైజ్ మీరు చూడాలి అనుకుంటే కనుక మీరు ఇలా చూడొచ్చు. చాలా అంటే చాలా ఫాలింగ్ అండ్ ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. అలాగే మినిమం మాకు 5 వర్కింగ్ డేస్ అయితే పడుతుందండి మీకు శారీ రీచ్ అవ్వడానికి. డిటీడీసీ అయితే 5 వర్కింగ్ డేస్ పడుతుంది. అదే కనుక పోస్టల్ అయితే కనుక మినిమం 10 వర్కింగ్ డేస్ అయితే పడుతుంది. అది కూడా మేము ప్యాక్ చేసి మీకు ఫోటో పెడతాం కదా, దాని మీద మీకు ఒక డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్, ఆ డేట్ నుంచి మీరు 10 వర్కింగ్ డేస్ అయితే కౌంట్ చేసుకోండి. పార్సిల్ ఫోటో ఏదైతే మీకు పెడతామో ఆ పార్సిల్ ఫోటోని దయచేసి ఎవరు కూడా డిలీట్ చేయొద్దు మీ పార్సల్ మీ ఇంటికి వచ్చే వరకు. ఎందుకంటే మాకు బల్క్ మెసేజెస్ ఉండడం వల్ల మేము డిలీట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు డిలీట్ చేయకుండా ఉంటే మీకు రీచ్ అయ్యే వరకు కూడా, ఇన్ కేస్ రాలేదు అనుకోండి, మీరు ఆ ఫోటో ఒకసారి మాకు పంపించండి. చాలామంది సిస్టర్స్ డిసప్పియరింగ్ మెసేజెస్ పెడుతున్నారు, దయచేసి ఎవ్వరు కూడా డిసప్పియరింగ్ మెసేజెస్ ఆఫ్ చేసుకోండి. నిన్న ఒక సిస్టర్ ఎవరు 24 అవర్స్ పెట్టారు, ఆ సిస్టర్ శారీ ఆర్డర్ చేసుకున్నారు, ఆ శారీస్ మన దగ్గర లేవు. ఓకే, కాబట్టి మీరు అలా దయచేసి అది మాత్రం చేయొద్దు. అలాగే చందేరి శారీస్ చాలామంది అడుగుతున్నారు. చందేరి శారీస్ మళ్ళీ రీస్టాక్ అయితే పెట్టాం, ఈవినింగ్ లోపు రావచ్చు అని అనుకుంటున్నాను. వస్తే కనుక వాటికి సంబంధించినటువంటి పాత లింక్ ఏదైతే వీడియో లింక్ ఉందో అదే లింక్ పెట్టి మళ్ళీ స్నాప్స్ పెడతాం, మీరు ఒకసారి చూడండి. చెప్పాను కదా అప్పుడప్పుడు మా మదర్ నాకు బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారని, జస్ట్ ఇప్పుడే పడింది అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. శారీ నెంబర్ 5, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి పాలపిట్ట కలర్లోని బాగా లైట్ కలర్ అనమాట. పేస్టల్ కలర్స్ అంటారు కదా అండి, వాటిలో పాలపిట్ట కలర్లో బాగా లైట్ కలర్. కలర్ ఒక్కసారి మీరు చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. లైట్ కలర్సే వచ్చాయి అన్నీ కూడా, పేస్టల్ కలర్స్. ఓకే, శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. ఓకే, లాంగ్ నుంచి చూపించాను, కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను దగ్గరగా క్లియర్గా. చక్కగా ఎండింగ్ వరకు చూడండి. టోటల్గా మనకి 8 కలర్స్ ఉన్నాయి. 8 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చేసాయి. శారీ మెయిన్ కలర్ ఏదైతే ఉందో ఇక్కడ బాడీలో ఉన్న కలర్ పాలపిట్ట కలర్లో, ఆ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. నేను అన్ని శారీస్కి ఇంకా చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్క శారీ కూడా మళ్ళీ ఓపెన్ చేసి ఫోల్డ్ చేయాలి అంటే కష్టం అవుతుంది. శారీ లుక్ ఇది.
ఇంత మంచి కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా ఒక్కసారి చూసేద్దాం. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే అన్నీ కూడా పేస్టల్ కలర్స్ కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి. ఇది మనకి శాండిల్ ఎల్లో కలర్ కాంబినేషన్లో కొంచెం గ్రీన్ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ టైప్లో వచ్చింది. నేను కొంచెం దగ్గరగా కూడా చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ శాండిల్ ఎల్లో కలర్లో గ్రీన్ కలర్ కూడా మిక్స్ ఉంటే ఎలా ఉంటుందో ఆ టైప్లో వచ్చింది. శారీ మొత్తం మీరు లుక్ వైజ్ ఇలా చూడొచ్చు. చాలా అంటే చాలా క్యూట్ అండ్ లైట్ కలర్ అన్నమాట. చాలా బాగుంటుంది. అన్నీ కూడా మంచి స్టైలిష్గా ఉంటాయండి. డార్క్ అండ్ హెవీ కలర్స్ కాదు, స్టైలిష్ కలర్స్ అని చెప్పొచ్చు. ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ప్లెయిన్ మీద సెల్ఫ్ డిజైన్, శారీ మెయిన్ కలర్లో ఆ కలర్లో ఈ శారీకి బ్లౌజ్ ఇచ్చారు. టోటల్గా మీరు కట్టుకుంటే లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇంకా మనకి ఒక 2 కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి. టోటల్గా 8 కలర్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు కట్టుకున్నాను కదా, ఇంకొక 2 కలర్స్ ఉన్నాయి, కట్టుకుని నేను మీకు చూపించేస్తాను. శారీ నెంబర్ 7, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క శారీ ఉందండి. ఇది మనకి వంగ పువ్వు రంగులో లైట్ కలర్ అన్నమాట. వంగ పువ్వు రంగు ఉంటుంది కదా, దాంట్లో లైట్ కలర్ మీద ప్రింటెడ్ మోడల్లో ఇలా ఇచ్చారు. టోటల్గా మీకు శారీ కట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా చక్కగా సెట్ అవుద్దండి. కొంచెం లావుగా ఉన్నాము అనుకునే వాళ్ళకి కూడా ఇలాంటి శారీస్ కనుక కట్టుకున్నట్లయితే చాలా స్లిమ్గా చాలా అందంగా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. దట్టు ఇవి చక్కగా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేసుకోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు, పాడైపోతుందని భయం కూడా లేదు. రేటు కూడా ఓన్లీ 480 రూపీస్ మాత్రమే అండి. అందులోనూ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందంటే శారీ కాస్ట్ మీకు ఎంత పడుతుంది అనేది ఐడియా వచ్చేసే ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, వంగ పువ్వు రంగులో చాలా లైట్ కలర్. మీకు ఇక్కడ కలర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కలర్ అన్నమాట. ఓకే, బ్లౌజ్ కలర్ ఇలా ఉంటుంది. శారీ లుక్ మీకు ఇది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. శారీ నెంబర్ 8, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ లుక్ చూడండి, ఇది మనకి లైట్ ఒక డిఫరెంట్ కలర్ అండి. అంటే దగ్గర దగ్గర కలర్ ఎలా ఉంటుంది అనేది చెప్పగలుగుతాను. కనకాంబరం కలర్ లాగా వచ్చిందనమాట. ఇక్కడ మీరు ఏదైతే కలర్ చూస్తున్నారో same as it is real colour ఉంటుంది. ఓకే, శారీ మొత్తం లుక్ అనేది మీకు ఈ టైప్లో ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ మాత్రం. అన్ని శారీస్ నేను కట్టుకుని చూపించాను కాబట్టి మీరు చక్కగా మీకు ఏ శారీ అయితే కావాలో అది ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒక్కొక్క కలర్ 1 నెంబర్ మనకి ఆల్మోస్ట్ 20 శారీస్ అయితే ఉన్నాయి, 2 నెంబర్ 20 శారీస్ అయితే ఉన్నాయి. కాబట్టి అన్ని శారీస్ 20 20 20 సెట్స్ అయితే వచ్చాయండి. మీరు చక్కగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. చాలా మంచి కలెక్షన్ అన్నమాట. అన్నీ కూడా cool colours. First of all నాకు కలర్ బాగా నచ్చి, అన్ని పేస్టల్ కలర్స్ కదా, మరి ఆడ్ కలర్స్ కాకుండా ఉన్నాయని చెప్పేసి నేను ఫస్ట్ ఆర్డర్ మొత్తం ఎన్ని ఉంటే అన్ని పంపించండి అని చెప్పేశాను. ఇదిగోండి శారీ లుక్, మీకు పళ్ళు ఇట్లా వచ్చింది. శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇలాంటి కలర్ శారీస్ నేను ఎవ్రీడే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. డైలీ వేర్స్కి సంబంధించి కానీ, అన్షు టఫీకి సంబంధించి కానీ. ఇన్స్టాగ్రామ్ కూడా సేమ్ నేమ్ మీద ఉంటుంది. చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టేసుకోండి. ఇక్కడ ఉన్న 2 నెంబర్స్కి గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది. ఓకే, అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు అండి. దయచేసి అవి ఎవరు కూడా చేయొద్దు. ఒకవేళ ఇన్ కేస్ మీరు చేసినా మేము కన్సిడర్ అయితే చేయం, ఎందుకంటే మాకు లెక్కలు తేడా వచ్చేస్తుంది. ప్లస్ అవి నెక్స్ట్ డేకో ఎప్పుడో యాడ్ అవుతున్నాయి. ఆ ఎక్స్ట్రా వచ్చిన అమౌంట్ ఎవరిది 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 అని తనుకోవడంతోనే సరిపోతుంది అనమాట. కొంచెం మాకు అకౌంట్ ప్రాబ్లం అయితే అవుతుంది. అంటే ఫోన్పే అండ్ ఇంకోటి ఏంటిది గూగుల్ పే మాత్రమే చేయండి. ఓకే, ఇక్కడ ఉన్న నంబర్స్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే కూడా ఉంది. Love you all, thank you.